కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఈ మాట అనేక రాష్ట్రాల్లో ఈరోజు చెప్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు ప్రజాపోరుకు సంబంధించి ఈ రోజు మేము ఇక్కడ రావడం జరిగింది. నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఆర్ట్స్ కాలేజీలో, జూనియర్ కాలేజీలో ఒక సభ జరిగింది. ఈ రోజు దేశాన్ని, ఈ రోజు మీరు చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడుకు పూర్వం ఈ రోజు ఆ దేశాన్ని విభజించిండే కారకులు ఎవరు? అదేవిధంగా పంతొమ్మిది వందల అరవైలో బంగ్లాదేశ్ని విభజించిండే కారకులు ఎవరు? అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీలంకని విభజించిండే కారకులు ఎవరు? అప్పుడు భారతీయ జనతా పార్టీ లేదు, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ఈ రోజు దేశాన్ని విచ్ఛిన్నం చేసి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళా రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అనంతపురం లేక మళ్ళా అడుగు పెట్టారు. ఏ ముఖం పెట్టుకొని మీరు అడుగు పెడుతున్నారు? ఈ రోజు మీరు మీరు చెప్పాల్సింది ఏమిటంటే, ఈ రోజు రాష్ట్రాన్ని ఎందుకు విభజించాల్సి వచ్చింది? రాష్ట్రాన్ని మీరు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది? ఈ రోజు కేవలం మీరు కులం పేరుతో, మతం పేరుతో, వర్ణం పేరుతో, వర్గం పేరుతో, జిల్లా పేరుతో, యాస పేరుతో ఈ రోజు ప్రజలను మోసగించి, ప్రజలను వంచించి, ఈ రోజు ప్రజలను అవివేకులు అనుకునే మీలాంటి పార్టీకి ఈ రోజు ప్రజలకు తెలియాలనే భాగంలో ఈ రోజు ప్రజాపోరు యాత్రలో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఈ రోజు మీరు చూస్తే మా మీద అనేక కేసులు ఉన్నాయి. ఈ రోజు వారం వారం నేను కూడా కోర్టుకు వెళ్తుంటాను. ఈ రోజు ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు. ఇంతకంటే ఏమీ చేయలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు. ఎందుకంటే కేంద్రంలో ఢిల్లీ సర్కార్ ఉంది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ సుశిక్షితులైన కార్యకర్తలుగా ఈ రోజు ఛత్రపతి శివాజీ ఎలా ఉంటాడో మనకు తెలియదు. మీరు ఒకసారి చరిత్ర తీసుకుంటే పంతొమ్మిది వందల ఈ ప్రపంచ చరిత్రలోనే అతి పెద్ద పొలిటికల్ ఫిక్సింగ్ అంటే అతి పెద్ద మోసం ఎక్కడ జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీలో జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్కు పన్నెండు ఓట్లు వచ్చాయి, నెహ్రూ గారికి రెండు ఓట్లు వచ్చాయి. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ని కాదని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేసింది. ఇంతకంటే మోసం ఎక్కడన్నా ఉందా అని చెప్పి మీరు ఒకసారి పెద్దలు ఆలోచన చేయాలి. ఈ రోజు ఆ రోజు కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ లో ఉన్నప్పటికీ కూడా ఆయన కేవలం దేశం కోసం ఈ రోజు ఐదు వందల సంస్థానాలను కలిపాడు. అందుకే భారతీయ జనతా పార్టీ వారి కోసం ఎలక్షన్లు వచ్చిన తర్వాత గుజరాత్ లో దాదాపు స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని చెప్పి పదమూడు వందల కోట్ల రూపాయలు కట్టి ఈ రోజు ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం పెట్టింది. కెపాసిటీ, క్యాలిబర్, కాంటాక్ట్ ఎవరికి ఉన్నాయంటే అది భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ లో పనిచేసినటువంటి మన Telugu jagathi ఉన్నంత వరకు తెలంగాణ, ఆంధ్ర అయినా ఈ రోజు వరకు, ఇప్పటి వరకు, ఈ క్షణం వరకు ఏకైక ప్రధాని ఎవరున్నారంటే పెద్దలు స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారు. ఈ రోజు పివి